70 ఏళ్లు దాటినా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చురుకుదనం మరియు శక్తి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉంది. జిమ్లో వ్యాయామం చేయడం, గుర్రపు స్వారీ చేయడం మరియు ఈత కొట్టడం వంటి చిత్రాలను మనం చూశాము. కానీ ఈ ఆరోగ్యం వెనుక ఒక రహస్యం ఉంది. అదే పుతిన్ సొంత ఘోస్ట్ ట్రైన్. మరణ భయం కారణంగా పుతిన్ విమాన ప్రయాణాలను మానుకొని ఈ రహస్య రైలులో ప్రయాణిస్తున్నారని నివేదికలు చెబుతున్నాయి. బుల్లెట్ ప్రూఫ్ కిటికీలు మరియు తలుపులు, అత్యాధునిక ఆయుధాలు దీని భద్రతను నిర్ధారిస్తాయి. లోపల ఒక 5 స్టార్ హోటలుకు మించిన సౌకర్యాలు ఉన్నాయి. ఒక పూర్తిస్థాయి వ్యాయామశాల, massage tables, Turkish steam bath మరియు ఒక కాస్మటాలజీ సెంటర్ కూడా ఈ రైలులో ఉంది. ఈ రైలు నిర్మాణ వ్యయం సుమారు 610 కోట్ల భారతీయ రూపాయలు. దీని నిర్వహణ కోసం ఏటా 130 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. పుతిన్ నివాసాలను ప్రధాన రైల్వే నెట్వర్క్తో అనుసంధానించడానికి రహస్య రైలు మార్గాలు మరియు స్టేషన్లు నిర్మించబడ్డాయి. విమానాల వలె రాడార్ల దృష్టిలో పడకపోవడమే ఈ రైలు ప్రత్యేకత. ఎక్కడికి వెళుతుందో సిబ్బందికి కూడా తెలియదు. లండన్కు చెందిన డోసియర్ సెంటర్ అనే రష్యన్ పరిశోధనా బృందం ఈ దిగ్భ్రాంతికరమైన వివరాలను వెల్లడించింది. పుతిన్ తన భద్రత పట్ల చూపే అమితమైన శ్రద్ధ మరియు అధికారం అండతో ప్రపంచం కళ్లుగప్పి ప్రయాణించడానికి ఏర్పాటు చేసుకున్న ఈ దెయ్యం రైలు కథ ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది.